రాఖీ అనేది కేవలం ఒక దారమే కాదు, ఇది రక్షణ, ప్రేమ, నమ్మకం అనే భావనతో ఏర్పడిన రక్షణ దారం. హిందూ మతంలో రాఖీ పండుగ గురించి అనేక పురాణ కథలు ఉన్నాయి. ఇది కేవలం అన్నా చెల్లెలకు సంబంధించిన సంబంధం మాత్రమే కాదు. ఈ రాఖీ పండుగ అనేది అనురాగం, ప్రేమ, రక్షణ గురించి సంబంధించిన ఒక పండుగ అని చెప్పచ్చు. మరి ఈ రాఖీ పండుగ గురించి చరిత్రలో ఉన్న పురాణ కథల గురించి మనం తెలుసుకుందాం. అసలు రాఖీ ఏ విధంగా మొదలైంది, మొదట రాఖీ కట్టుకున్నది ఎవరు, అసలు రాఖీ గురించి ఉన్న కథలన్నీ కూడా పూర్తిగా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. నేను మీ RAJUMASTER, మీరు చూస్తుంది TELUGU HEARTBEAT channel. Padma పురాణం ప్రకారం మొదటగా లక్ష్మీదేవి బలి చక్రవర్తికి రాఖీ కట్టారు. ఒక్కసారి బలి చక్రవర్తి అశ్వమేధ యాగం చేయించినప్పుడు విష్ణుమూర్తి వామనుడి అవతారంలో వెళ్ళి మూడు అడుగుల స్థలం దానంగా అడిగాడు. అప్పుడు బలి చక్రవర్తి అంగీకరించాడు. విష్ణుమూర్తి తన రూపాన్ని పెంచుకొని మూడు అడుగుల మొత్తాన్ని భూమిని కొలిచాడు. ఆ తర్వాత బలి చక్రవర్తి నివాసాన్ని మొత్తాన్ని కూడా విష్ణుమూర్తి అడిగాడు. అప్పుడు విష్ణుమూర్తి అతన్ని పాతాళ లోకంలో ఉండమని చెప్పాడు. బలి చక్రవర్తి తను ఎప్పుడు చూసినా విష్ణుమూర్తినే చూడాలని వరం కోరుకున్నాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి వరం ఇచ్చి ఆ బలి చక్రవర్తితో పాటు పాతాళ లోకంలో ఉండిపోయాడు. అప్పుడు ఆ వైకుంఠంలో ఒంటరిగా ఉన్న లక్ష్మీదేవి చాలా ఆందోళన చెందింది. నారద మహర్షికి ఈ విషయం చెప్పారు. అప్పుడు నారదుడు లక్ష్మీదేవితో, మీరు బలి చక్రవర్తిని సోదరుడిగా చేసుకొని మీ భర్తను తిరిగి అడగండి అని నారదుడు లక్ష్మితో చెప్పాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒక పేద బ్రాహ్మణ స్త్రీగా వేషం మార్చుకొని బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి ఎక్కి ఎక్కి ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ పేద బ్రాహ్మణ స్త్రీ దగ్గరికి వచ్చిన ఆ బలి చక్రవర్తి, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ ఏమంటుందంటే, నాకు ఎవరు కూడా సోదరులు లేరు అని చెప్పింది. వెంటనే బలి చక్రవర్తి, నేను మీ సోదరుని అవుతాను అని అన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి బలి చక్రవర్తికి శ్రావణ మాసం పౌర్ణమి రోజు రాఖీ కట్టింది. రాఖీ కట్టడమే కాదు, తన భర్తను తిరిగి అడిగింది. దానికి ఆ బలి చక్రవర్తి ఒప్పుకొని ఈ విష్ణుమూర్తిని లక్ష్మీదేవి వెంట పంపించాడు. పురాణాల ప్రకారం మొదటిగా లక్ష్మీదేవి బలి చక్రవర్తికి రక్షాబంధను కట్టింది. కాబట్టి ఆ రోజు నుంచి ప్రతి రక్షాబంధన్కు లక్ష్మీదేవి బలి చక్రవర్తి వద్దకు వెళ్ళి రాఖీ కడుతుందని అప్పటి నుంచి శ్రావణ మాసం మొదటి పౌర్ణమి రోజు రాఖీ పండుగ జరుపుకుంటున్నారు. పురాణాల ప్రకారం మరొక కథ ఏంటిదంటే, మహాభారతం ప్రకారం శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి చంపేటప్పుడు అతని వేలికి గాయమవుతుంది. ఆ సమయంలో ద్రౌపది తన చీర కొంగును చించి కృష్ణుని వేలుకు కడుతుంది. ఆమె చేసిన ఆ పనికి ఎప్పటికీ నీకు రక్షణగా ఉంటానని ద్రౌపదికి శ్రీకృష్ణుడు మాట ఇస్తాడు. ఆ తర్వాత దుశ్శాసనుడు ద్రౌపదిని సభలోకి లాక్కెళ్ళి ఆమె చీరను తీయడానికి ప్రయత్నిస్తాడు. కానీ శ్రీకృష్ణుడు ఆమెని అంతులేని చీరను ప్రసాదించి ఆమెను రక్షిస్తాడు. ఇది రక్షాబంధనకు పండుగకు మూలమని కొంతమంది నమ్ముతారు. పురాణాల ప్రకారం మరో కథ ఏంటంటే, దేవలోక అధిపతి ఇంద్రుడు రాక్షసులతో పోరాడి ఓటమి పాలైనప్పుడు అతని భార్య ఇంద్రాణి ప్రత్యేకమైన మంత్రాలతో పవిత్రంగా చేయబడిన ఒక దారాన్ని ఇంద్రుని మణికట్టుపై కట్టింది. ఈ దారం శ్రావణ పూర్ణిమ రోజు కట్టబడింది కాబట్టి దీన్ని రక్షక సూత్రంగా ఉపయోగిస్తారు. దీని తర్వాత ఇంద్రుడు మళ్ళీ యుద్ధంలో గెలిచాడు. ఇక్కడ ఈ రాఖీ పండుగ భార్య భర్తల సంబంధం మాత్రమే పరిమితం కాదు, రక్షణ యొక్క సంకల్పం ఏ సంబంధంలోనైనా ఉంటుందని ఇది రుజువు చేస్తుంది. నమ్మకం ఉన్న చోట రక్షాబంధన్ పనిచేస్తుంది. చరిత్ర ప్రకారం మరొక కథ ఏంటిదంటే, మేవేర్ రాణి కర్ణవతి గుజరాత్ సుల్తాన్ బహదూర్ షా దాడి చేస్తున్న సమయంలో తన రాజ్యాన్ని రక్షించడానికి మొఘల్ చక్రవర్తి హుమాయూన్కు రాఖీ పంపుతుంది. హుమాయూన్ మతపరమైన తేడాలు పక్కన పెట్టి రాఖీ బంధాన్ని గౌరవించి తన సేనలతో ఆమెకు సహాయం చేయడానికి బయలుదేరుతాడు. అతను ఆలస్యంగా రాగలిగినప్పటికీ ఆమె కుమారుడిని సింహాసనంపై కూర్చోబెడతాడు. రాఖీ బంధం మతాలను దాటి ఎంత బలంగా ఉంటుందని భావించి రక్షాబంధన్ జరుపుకుంటున్నారు. చరిత్ర ప్రకారం మరో కథ ఏంటిదంటే, పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో బెంగాల్ విభజన సమయంలో బ్రిటిష్ వారు హిందూ ముస్లింల మధ్య గొడవ పెట్టి వాళ్ళ మధ్యలో చిచ్చు పెడతాడు. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూరు రాఖీ పండుగను ఐక్యతకు ప్రతీకగా ఉపయోగించాలని నిర్ణయిస్తాడు. ప్రజలు ఒకరికి ఒకరు రాఖీ కడుతూ మతపరమైన విభేదాలు లేకుండా సంఘీభావాన్ని చాటారు. ఇలా రాఖీ సామరస్యాన్ని నిలువెత్తు ఉదాహరణగా నిలిచింది. ఈ కథలు రాఖీ పండుగ వెనుకున్న అర్థాన్ని మరింత లోతుగా మనకు తెలియజేస్తుంది. ఇది కేవలం అన్న చెల్లెళ్ళ బంధం రాఖీ పండుగనే కాదు, ఇది ప్రేమ, భద్రత, ఐక్యత, సామరస్యం అనే విలువలను మనకు గుర్తు చేస్తుంది ఈ సందర్భంలో. కాబట్టి మతాలతో సంబంధం లేకుండా అందరు కలిసికట్టుగా జరుపుకునే పండుగ ఈ రక్షాబంధన్ పండుగ. ఈ రాఖీ పండుగ అనేది కేవలం రక్షాబంధన్ పండుగ కాదు. ఈ పురాణాల ప్రకారం కాకుండా ఖచ్చితంగా ఈ రాఖీ కట్టడం వల్ల మనిషిలో పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి తను ఏ పని చేయాలనుకున్నా ఆ పాజిటివ్గా థింకింగ్ చేసి పని అనేది సక్సెస్ అవుతుంది అని సైంటిఫిక్గా కూడా ఈ రాఖీ పండుగ పట్ల రుజువైన వాస్తవం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye.